ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఏడవ శ్లోకం. ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఎలాగైతే బలమైన వీచే గాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియము పైన కానీ మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటుంది: భగవంతుడు మన ఐదు ఇంద్రియములను బహిర్ముఖంగా తయారు చేశాడు. పరాంచి కాని వ్యతృణత్ స్వయంభూ two point one point one. కాబట్టి అవి సహజంగానే బాహ్య ప్రపంచ వస్తువుల పట్ల ఆకర్షితమవుతాయి మరియు వాటిలో ఏ ఒక్క దాని మీద మనస్సు ఆకర్షితమైనా దానికి మనస్సును తప్పుదోవ పట్టించే శక్తి ఉంది.
కురంగ మాతంగ పతంగ భృంగ మీనాహత పంచభిరేవ పంచ ఏక ప్రమాది సకథం న హన్యతే యస్ సేవతే పంచభిరేవ పంచ. సూక్తి సుధాకరం ఇలా తెలియజేసింది. జింకలు మధురమైన స్వరములను స్వరాలకు ఆకర్షితమవుతాయి. వేటగాడు మధురమైన సంగీతంతో వాటిని ఆకర్షించి వాటిని సంహరిస్తాడు. తేనెటీగలకు సుగంధంపై మమకారం. అవి పుష్పముల మకరందాన్ని గ్రోలుతున్నప్పుడు పుష్పము మూసుకుపోయి అవి దానిలో చిక్కుకుపోతాయి. చేపలు ఆహారంపై ఉన్న మక్కువ వలన బెస్తవారి ఎరలో చిక్కి అవి దొరికిపోతాయి. పురుగులు దీపం వెలుగుకు ఆకర్షితమవుతాయి. అవి దీపానికి దగ్గరగా వచ్చి కాలిపోతాయి. ఏనుగు యొక్క బలహీనత దాని స్పర్శ సుఖం. వేటగాడు దీనిని ఆసరా చేసుకొని ఆడ ఏనుగును ఎరలాగా వాడి మగ ఏనుగును గుంతలోనికి వచ్చేటట్లు చేస్తాడు. ఆడ ఏనుగును స్పర్శించడం కోసం గుంతలోనికి వెళ్ళిన మగ ఏనుగు ఇక బయటికి రాలేదు. అది వేటగానిచే సంహరించబడుతుంది. ఈ ప్రాణులన్నీ ఏదో ఒక ఇంద్రియ లోలత్వం వలన తమ మృత్యువు వైపు లాగబడుతున్నాయి. ఇక అన్ని ఇంద్రియ భోగాలను అనుభవించే మనుష్యుడి గతి ఏమవుతుంది? ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మనస్సును తప్పుదోవ పట్టించే ఇంద్రియముల బలాన్ని గురించి అర్జునుడికి హెచ్చరిస్తున్నాడు. అరవై ఎనిమిదవ శ్లోకం. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశ ఇంద్రియానింద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. కాబట్టి ఓ అర్జున, శక్తివంతమైన బాహులు కలవాడా, ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి పూర్తిగా నిగ్రహించిన వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా ఉంటాడు. జ్ఞానోదయమైన వారు బుద్ధిని ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారా నియంత్రణలో ఉంచుకుంటారు. అప్పుడు పరిశుద్ధమైన బుద్ధితో మనస్సును నియంత్రిస్తారు.
ఆ మనస్సు ద్వారా ఇంద్రియములకు కళ్ళెం వేస్తారు. కానీ భౌతికమైన స్థితిలో దీనికి విరుద్ధంగా అవుతుంది. ఇంద్రియములు మనస్సును తమ దిశగా గుంజుతాయి. మనస్సు బుద్ధిని వశపరుచుకుంటుంది. బుద్ధి నిజమైన శ్రేయస్సు దిశ నుండి తప్పిపోతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, బుద్ధిని ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా శుద్ధి చేసుకుంటే ఇంద్రియములు నిగ్రహించబడతాయి. ఎప్పుడైతే ఇంద్రియములు నియంత్రణలో పెట్టబడతాయో బుద్ధి దివ్య జ్ఞానపథం నుండి పక్కకు తొలగదు. అరవై తొమ్మిదవ శ్లోకం. యానిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. అన్ని ప్రాణులు దేన్నైతే పగలు అనుకుంటాయో అది పండితునికి అజ్ఞానపు రాత్రి. మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు. శ్రీకృష్ణుడు ఇక్కడ పగలు రాత్రులను ఉపమానంగా ప్రయోగించాడు. జనులు తరచుగా ఈ శ్లోక పదాలను ఉన్నదున్నట్లుగా తీసుకొని తాత్పర్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒకానొక కాలంలో కడేశ్రీ బాబా నిల్చుండే యోగి అనే ఆయన ఉండేవాడు. ఆయన శిష్యులు ఆయన ఒక గొప్ప ముని అని చెప్పేవారు. అతను ముప్పై ఐదు సంవత్సరంలో నిద్రపోలేదు. తన గదిలో బాహుమూలలలో వేలాడే తాడు ఆధారంగా నిలబడి ఉండేవాడు. నిటారుగా నిలబడే ఉండడానికి తాడును సహాయంగా వాడేవాడు. ఇలాంటి హానికరమైన నిష్టని ఆచరించడానికి ప్రేరణ ఏమిటని అడిగినప్పుడు ఈ Bhagavad Gita శ్లోకాన్ని ఉదహరించేవాడు. అన్ని ప్రాణులు రాత్రిగా చూసేదానిని జ్ఞాని పగలుగా చూస్తాడు అని. దీనిని అభ్యాసం చేయడానికి రాత్రిపూట నిద్రపోవడం మానేశాను. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు. అంతసేపు నిలబడే ఉండడం వలన అతని పాదాలు పిక్కలు వాచిపోయాయి. అలా నిలబడే ఉండడం తప్ప ఇంకా ఏమీ చేయలేకపోయేవాడు. శ్రీకృష్ణుడి మాటలకు నిజమైన అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. లౌకిక దృక్పథంలోనే ఉండేవారు భౌతిక వస్తు విషయాలను భోగమే నిజమైన జీవిత పరమార్థం అనుకుంటారు. ప్రాపంచిక విలాసాల ఆనందమే జీవితంలో విజయం అనుకుంటారు. అంటే పగలు మరియు ఇంద్రియ సుఖాలు లేకపోవడమే చీకటి అంటే రాత్రి అనుకుంటారు. మరోపక్క దివ్య జ్ఞానంతో కూడిన వివేకవంతులు ఇంద్రియ భోగాలను ఆత్మకు హానికరమైనవిగా తెలుసుకుంటారు.
కాబట్టి వాటిని రాత్రి చీకటిగా పరిగణిస్తారు. ఇంద్రియ వస్తు విషయముల నుండి దూరంగా ఉండడమే ఆత్మ ఉద్ధరణకు అవసరమని భావించి దానిని పగలు వెలుగుగా పరిగణిస్తారు. ఈ అర్థంలో పదాలను వాడడం ద్వారా శ్రీకృష్ణుడు యోగులకు ఏదైతే రాత్రి అయిందో అది ప్రాపంచిక మనస్తత్వ జనులకు పగలు, ఏది ప్రాపంచిక జనులకు పగలు అనిపిస్తుందో అది యోగులకు రాత్రి అని అంటున్నాడు. డెబ్భైవ శ్లోకం. అపూర్వమానమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి నకామకామి. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తమ చుట్టూ వస్తూనే ఉన్నా చలించని యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపరచుకోవడానికే కృషి చేసే వ్యక్తి అది పొందడు. ఎన్నో నదులు వరదలా వచ్చి నిత్యం కలుస్తూ ఉన్న సముద్రానికి తన ప్రశాంతతను నిలుపుకునే విలక్షణమైన సమర్థత ఉంది. ప్రపంచంలోని అన్ని నదులు సముద్రంలోనికి వచ్చి పొర్లిపోతుంటాయి, కానీ సముద్రం మాత్రం పొంగదు, తరగదు. శ్రీకృష్ణుడు అపూర్యమానం, అన్ని దిశల నుండి నిండిన అన్న పదాన్ని వాడాడు. అంటే వానాకాలంలో కూడా నదులు వరదలా వచ్చి చేరినా అవి సముద్రాన్ని పొంగేలా చేయలేవు. అదేవిధంగా జ్ఞానోదయమైన ముని శారీరక అవసరాలకు ఇంద్రియ వస్తువులను వాడుకుంటున్నా లేదా అవేమీ లేకపోయినా సరే ప్రశాంత చిత్తంతో ఉండి చలించకుండా ఉంటాడు. కేవలం అలాంటి యోగి మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు. డెబ్భై ఒకటవ శ్లోకం. విహాయ కామాన్య సర్వాన్పుమాంచరతి నిస్పృహ నిర్మమో నిరహంకార సశాంతిమధిగచ్చతి. ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి అత్యాశ లేకుండా, నేను నాది అన్న భావన లేకుండా అహంకార రహితంగా ఉంటారో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఒక వ్యక్తి యొక్క ప్రశాంతతను భంగం చేసే వాటిని వివరించి వాటిని త్యజించమని అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు.
భౌతిక ప్రాపంచిక వాంఛలు, మనం ఏదైనా కోరికను మనస్సులో పెంచుకుంటే ఆ తరుణమే లోభం క్రోధముల ఉచ్చులోకి వెళ్తాం. ఎలాగైతే మనం చిక్కుకుపోయినట్టే. కాబట్టి అంతర్గత ప్రశాంతతకు దారి కోరికలను తీర్చుకోవడంలో లేదు, వాటిని నిర్మూలించుకోవడంలో ఉంది. అత్యాశ, దురాశ, లోభం. అసలుకు భౌతిక ఉన్నతి కోసం అత్యాశ అనేది మనకున్న అమూల్యమైన సమయాన్ని ఘోరంగా వృధా చేసుకోవడమే. అంతేకాక అదొక అంతులేని పరుగు. అభివృద్ధి చెందిన దేశాలలో చాలా కొద్ది మందికి మాత్రమే తిండికి, బట్టలకు లోటు ఉంది. అయినా వారు అశాంతితో ఉంటారు. అది ఎందుకంటే వారిలో తృష్ణ, అత్యాశ ఇంకా తీరలేదు. ఈ విధంగా సంతృప్తి అనే సంపత్తి కలిగిన వారే గొప్ప ఐశ్వర్యవంతులు. అహం, అహంకారం. మనుష్యుల మధ్య వచ్చే చాలా మటుకు పొట్లాటలు, కొట్లాటలు, కలహాలు ఈ అహం వల్లనే వస్తాయి. What they don't teach you at Harvard Business School అనే పుస్తకం రాసిన మార్క్ హెచ్ మెకార్మాక్ అనే రచయిత ఇలా అంటాడు: చాలా వరకు కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్, సంస్థలలో ఉన్నత స్థాయి అధికారులు రెండు కాళ్ళు రెండు చేతులు పొడుచుకు వచ్చిన పెద్ద అహంకార బుడగలు. గణాంకాలు పరిశీలిస్తే చాలామంది ఉన్నత స్థాయి అధికారులు తమ ఉద్యోగం పోగొట్టుకోవడానికి కారణం వారికి పనిలో నైపుణ్యం లేక కాదు, వ్యక్తుల మధ్య సమస్యల వలన అహంకారాన్ని పెంచి పోషించుకోకుండా దానిని త్యజించుకో త్యజించడంలోనే ప్రశాంతతకు మార్గముంది. స్వామిత్వం, నాది అనే భావన. నాది అన్న భావన అజ్ఞానం వలన వస్తుంది. ఎందుకంటే ఈ భూగోళమంతా భగవంతునిదే. మనం ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్ళిపోతాము. మరిక ఈ ప్రాపంచిక వస్తువులు మనవి అని ఎలా అనుకుంటాము? డెబ్భై రెండవ శ్లోకం. ఏషా బ్రహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తర్వాత ఇక మళ్ళీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు.
బ్రహ్మన్ అంటే దేవుడు. బ్రహ్మీ స్థితి అంటే భగవత్ ప్రాప్తి నొందిన స్థితి. జీవాత్మ అంతఃకరణ శుద్ధి, మనస్సు బుద్ధిని కలిపి ఒక్కోసారి అంతఃకరణ అని అంటాం. అంతఃకరణ శుద్ధి సాధించిన పిదప ఇంతకు ముందు అరవై నాలుగవ శ్లోకంలో చెప్పబడినట్లు భగవంతుడు తన దివ్య కృపను ప్రసాదిస్తాడు. ఆయన కృపచే దివ్య జ్ఞానాన్ని, దివ్య ఆనందాన్ని, దివ్య ప్రేమను ఆ జీవాత్మకు ప్రసాదిస్తాడు. ఇవన్నీ భగవత్ప్రాప్తి సమయంలో భగవంతునిచే ప్రసాదించబడే దివ్యమైన శక్తులు. అదే సమయంలో జీవాత్మను మాయాబంధనం నుండి జీవుడు విడిపిస్తాడు. సంచిత కర్మలు అంటే అనంతమైన జన్మల నుండి ఉన్న కర్మరాశి. ఈ సంచిత కర్మలు నశిస్తాయి. అవిద్య అంటే భౌతిక ప్రపంచంలో గడిపిన అనంత జన్మలలో నుండి లోపు లోపల ఉన్న అజ్ఞానం పోగొట్టబడుతుంది. భౌతిక ప్రకృతి త్రిగుణముల యొక్క ప్రభావం అంతరించిపోతుంది. భౌతిక అస్తిత్వంలో ఉన్న త్రిదోషములు ముగుస్తాయి. పంచక్లేశములు అంటే ప్రాపంచిక బుద్ధి యొక్క ఐదు దోషాలు నశిస్తాయి. పంచకోశములు భస్మమవుతాయి. ఆ సమయం నుండి జీవాత్మ శాశ్వతంగా మాయాబంధనం నుండి స్వేచ్ఛను పొందుతుంది. ఎప్పుడైతే జీవాత్మ ఈ భగవత్ ప్రాప్తి దశ సాధిస్తుందో అది జీవన్ముక్త అనబడుతుంది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే ముక్తి సాధించినట్టు. తర్వాత మరణ సమయంలో ముక్త జీవాత్మ అంతిమంగా తన భౌతిక శరీరాన్ని త్యజించి భగవంతుని పరమపదాన్ని చేరుకుంటుంది. ఋగ్వేదం ఇలా పేర్కొంటుంది: తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరాయ వన్ పాయింట్ ట్వంటీ టూ ట్వంటీ. ఒకసారి జీవాత్మ భగవంతుని చేరిన తర్వాత అది ఎల్లప్పుడూ భగవంతునితో కూడి ఉంటుంది. ఆ తర్వాత అజ్ఞానపు మాయ జీవాత్మను ఎన్నటికీ వశం చేసుకోదు. మాయ నుండి శాశ్వతమైన ముక్తి కలిగిన స్థితిని నిర్వాణం, మోక్షం అని అంటారు. ఫలితంగా ముక్తి అనేది భగవత్ ప్రాప్తి ద్వారా సహజంగానే వచ్చే పరిణామం. ఇది రెండవ అధ్యాయము సాంఖ్యయోగం సమాప్తం.